హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2024 జూలై 17న తొలి ఏకాదశి. ఇది అతిపెద్ద ఏకాదశి, అత్యంత పవిత్రమైన ఏకాదశి. అయితే ఇంతటి ఏకాదశి వచ్చేలోపు ఈ వీడియో చూస్తే చాలు, ఈ వీడియో కథలో వింటే చాలు, మీ కష్టాలు కూడా ఒక్క నిమిషంలో పోతాయి. ఆ మహావిష్ణువు అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే సమస్యలు, బాధలు కూడా ఆ స్వామి వారి తొలగిస్తారు. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. తొలి ఏకాదశి సందర్భంగా ఈ కథలు వింటే జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. దరిద్రమంతా కూడా వదిలిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ దశ మారిపోతుంది. ఇక మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఎంతో అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథలను వినగలుగుతారు. ఆషాఢ మాసం, ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి, ప్రధాన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు శ్రీ మహావిష్ణువు పాల కడలిపై పడుకుంటాడు, ఏకాదశి అంటారు. ఈ రోజున యోగ నిద్రపు ఉక్రమించే విష్ణువును మళ్ళీ 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. శ్రీహరి యోగ నిద్రలో ఉండే ఈ 4 నెలలు కాలాన్ని పవిత్రంగా పరిగణించి చూర్ణ్యాస దీక్ష చేస్తారు. ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసుకొని శుచిగా ఉండే వస్త్రాలు ధరించి శ్రీహరి ఏమని పూజించాలి. కుంకుమ పుష్పాలతో అలంకరించుకొని తరువాత పేలాల పిండితో నైవేద్యం సమర్పించాలి. మాస జాతి ఉదయించడానికి సాక్షాత్తు శ్రీహరి ఏకాదశి ఏర్పాటు చేశాడని ఈ వ్రతాన్ని నియమంగా ఆచరించిన వారు అన్ని సమస్యలను నుంచి అనుసరించిన వారు అన్ని సమస్యల నుంచి విముక్తి పొందటమే కాదు, మరణం అనంతరం వైకుంఠానికి చేరుకుంటారని పద్మ పురాణంలో పేర్కొన్నారు. ఏకాదశి నాడు పేలాల పిండిని తప్పక తినాలి అంటారు మన పెద్దలు. పేలాల పిండి పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అందువలన మనకు జన్మనిచ్చిన పూర్వీకులకు ఈ రోజున గుర్తు చేసుకోవడం మన బాధ్యత. అలాగే ఆరోగ్యంగా బయటపడతాం. ఉష్ణోగ్రతకు అనుకూలంగా శరీరం అనే మార్పులకు లోనవుతుంది. ఇది గ్రీష్మ ఋతువు ముగిసిన తరువాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలం కాబట్టి శరీరానికి పాలాల పిండి వేడిని కలగజేస్తుంది, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అందువలన ఈరోజు దేవాలయాల్లోనూ ఇళ్ల వద్ద కూడా పేలాల పిండిని ప్రసాదంగా పంచుతారు. ఈ రోజున తప్పనిసరిగా స్వామివారిని పూజించాలి, పాలాల పిండిని తినాలి. మహారాజుకు శ్రీ మహామూర్తి భార్యగా ఎందుకు మరునాడు తెలిపే ఈ పురాణ కథను వింటే చాలా కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈసారి రుణాత్మకంగా మహారాజు గారి తోటకు ఆనంద భవనాన్ని విక్రమించి విజ్ఞానం ఉందాయని నారదుడు ఇంద్రుడితో చెప్పగా చూసి రమ్మని అసలు పంపాడు. ఇంద్రుడి వాళ్ళ రాత్రిపూట ఆశ్రమ మార్గమునకు భూలోకమునకు ఉన్న ఆ తోటనికి వచ్చి మొత్తం పూలన్నీ కూడా కోసుకుంటూ వెళ్ళిపోయారు. మరునాడు రగమత మహారాజు పూలను లేకపోవడం వలన పూలు ఏమయ్యాయి అని ఆరా తీయగా పువ్వులు కోసినట్లుగా ఎవరు ఏమీ చేయలేదని చెప్పగా అప్పుడు రుగాత్మక మహారాజు కపల వాళ్ళను ఎక్కువగా మందిని పెడతాడు. అయినా మరునాడు కూడా అదే పరిస్థితి ఎదురవుతుంది. ఇలా 3 రోజులు వరుసగా జరగడంతో రచ్చ మొదలవుతుంది. కూడా పానీయం కూడా జాగ్రత్త పడి ఇలా జరుగుతుంటే ఆకాశ మార్గంన ఎవరో దొంగలిస్తున్నారని చెప్పడంతో రాజుగారు తోట మొత్తం దేవుని నిర్మాణం అంటే పూజకు దేవుని మీద పెట్టే తీసిన పువ్వులను మొదలైనవి చెల్లిస్తారు. నిర్మూల్యమైన దోషం వలన అపరసులు అలాగే తోటలో నిలిచి పేస్తారు. దేవత్వం ఆకాశ మార్గమున ఎగిరిపోయిన శక్తి అపరసుల కోల్పోతారు. రాజుగారు అపరసులను అడిగే విషయం అలాగే తెలుసుకొని మంత్రి సలహా మేరకు ఆ రోజు ద్వాదశి కావడం చేత అన్న అనగా ఏకాదశి నాడు ఎవరైతే భోజనం చేయకుండా రాత్రంతా నిద్రపోకుండా ఉంటారో వాళ్ళను తీసుకొని వచ్చి వాళ్ళ ఫలాన్ని ఈ వీళ్లకు దారబోస్తే తిరిగి మాతృత్వం పొందుతారని, కావున ఇలా భోజనం నిద్ర వాళ్లకు తీసుకురమ్మని బయట భటులకు ఆజ్ఞాపిస్తారు. నగరం అంతా కూడా గాలించగా ఒక పూరి గుడిసెలో ఉన్న ముసలవ్వ కనిపిస్తుంది. రాత్రంతా భోజనం చేయకుండా అంటే కోడలు పెట్టలేదని, భోజనం లేకపోవడం వలన రాత్రంతా కూడా నిద్ర పట్టలేదని చెప్పగా అవ్వను రాజు వద్దకు తీసుకొని వెళ్తారు భటులు. అప్పుడు దార పొయ్యగా ఇంద్రుని వద్దకు వెళుతుంది. ఇదంతా గమనించిన రాజుగారు తెలియకుండా చేసిన ఉపవాసానికి జాగరణకి ఇంత ఫలితం ఉంటుందని తెలిసి భక్తి ప్రవర్తనతో ఏకాదశి వ్రతం చేస్తే ఇంకింత ఫలితం ఉంటుందని ఈ ఏకాదశి వ్రతం గురించి ఆచరించిన దాని గురించి మొత్తం తెలుసుకొని ఆ తన రాజ్యంలో అందరూ ఏకాదశిని ఆచరించాల్సి తీరిందే అని ఆజ్ఞాపించాడు. అప్పటి నుంచి అందరూ ప్రత్యేకంగా పూజలతో నాటకాల కథ వృక్షాలతో చేయించేవారు. దానితో అందరికీ మోక్షాన్ని పొంది ఎవరు నరకానికి వెళ్ళటం లేదు, నరకంలో పాపాలు ఎవరు లేరు. ఇప్పుడు యమధర్మరాజు పాపాలు ఎవరు లేరు, ఇక నేను ఏమి చెయ్యను అని తమ మరణ శ్రీ మహావిష్ణువులకు విల్లపించుకున్నాడు. ఈ సమస్య నుండి బయటపడడం కోసం శ్రీ మహావిష్ణువు మొహాన్ని అవతార వ్యక్తి రాజుగారి ఊహించారు. దానితో రాజుగారు పెళ్లి చేసుకుందాం అని అనుకోగా మోహిని దేవి ఆయనతో ఒక కోరిక ఉన్నది, నాకు నచ్చినప్పుడు అడుగుతాను, ఆ కోరికను కాదనకుండా తీర్చాలి, ఈ షరతు సిద్ధమైతే పెళ్లి చేసుకుంటాను అంటుంది. దానికి రాజు ఒప్పుకొని మోహినిని పెళ్లి చేసుకుంటాడు. కొన్ని సంవత్సరాలకు వారిద్దరికి కూడా ఒక బాబు పుడతాడు. ఆ బాబు నవ్వు రాజుగారికి ఎంతో అల్లారుముద్దుగా అనిపిస్తుంది. అల్లారుముద్దుగా పెంచుతాడు. మోహిని దేవి ఆ బాబును శివుడికి బలి ఇవ్వవలసిందని రాజును కోరుతుంది. మోహిని ఇచ్చిన మాటకు కట్టుబడి రాజు ఖడ్గంతో బాబును చంపబోగా ఆ ఖడ్గం మెడలో పడుతుంది. అప్పుడు మెచ్చిన వారాహిదేవి రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు జరిగిన వృత్తాంతం అంతా కూడా వివరించక ఇక నుంచి ఏకాదశి ఉపవాసం ఉండి జాగరణ చేసిన ద్వారా ఈనాడు పూజ చేసి ఈ కథలను తలుచుకొని ఈ కథ అక్షంతలను వేసుకుంటే కోటి జన్మల పుణ్యం వస్తుంది అని చెప్పగా, ఇది తెలిపిన వాళ్లకు తెలిసిన ఏకాదశిని ఆచరించిన వాళ్లకు యమలోకానికి వెళ్ళరని రుణాత్మకంగా మహారాజుకు విష్ణుమూర్తి చెప్పాడు. ఇలా ఏకాదశి వ్రతం చేసిన వారు యమలోకానికి వెళ్ళటం ప్రారంభించారు. కొంతమంది ఉపవాసం కలిగి అలాగే తొలి ఏకాదశి సందర్భంగా తెలిపే ఈ పవిత్ర కథలను వింటే చాలు జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. దేవయేషి అయిన నారదుడు శ్రీకాంత్ శ్రీ మహావిష్ణువు యొక్క అవతార రూపుడైన అందుకని యోగీశ్వర ఈశ్వరుడైన శ్రీకృష్ణ దర్శించుకున్నటకు వచ్చిన దండ ప్రముఖులు చేసిన ఓ కృష్ణ స్వాగతం యొక్క ఫలం దయచేసి వివరముగా చెప్పండి అని నా కోరిక అన్నాడు. జగత్తువైన శ్రీకృష్ణుడు స్వాగతం మహిమ అనుపూర్వకంగానే నారదుడికి తెలియజేయాలని సంకల్పించి, నువ్వు తూర్పు వైపుగా వెళ్తూ ఒక పెంటకుప్ప కనిపిస్తుంది. అందులో ఉన్న పేడ పురుగుని దగ్గరికి వెళ్ళి దానిని సాంగత్య మహిమ ఏమిటి అని ప్రశ్నించు అని చెప్పి జగన్మాధవుడు చిరునవ్వు నవ్వాడు. పరమాత్ముడైన ఆదేశాల మేరకు నారదుడు కాని మహర్షి పెంటకుప్ప దగ్గరకు వెళ్ళి అందులో ఉన్న పేడ పురుగును అడిగిన ప్రశ్న గిలగిలలాడుతూ ప్రాణాలు విడిచింది. ఆ పేడ పురుగు ఇలా జరుగుతుంది. శ్రీకృష్ణుడి వద్దకు తిరిగి వచ్చిన నారదుడు జరిగిందంతా కూడా విన్నవించుకున్నాడు. నారదుడు జరిగినదంతా విన్నపించుకొని జగన్నాట సూతకధారి ఇలా అన్నాడు. ఇప్పుడు పశ్చిమ దిశగా వెళ్తూ ఒక పాడుబడిన దేవాలయం, అందులో నివసిస్తున్న పావురమునకు మీ సందేహమును అది తీర్చగలదేమో చూడు అని అన్నాడు. వెంటనే బయలుదేరి నారదుడు పావురమును కలుసుకొని తన ప్రశ్న వేశాడు. ఏమి చిత్రము, ఆ లేకపోము అది కూడా నారదుని మహర్షి పాదాల మీద పడి ప్రాణాలు విడిచింది. ఇదేమి వింత, ఇక ఎన్ని విధానాలు ఆ భగవంతుడు నన్ను పరీక్షించాలనుకుంటున్నాడు అని చింతిస్తూ శ్రీకృష్ణ వద్దకు తిరిగి వచ్చి జరిగినవి విన్నపించుకున్నాడు. నారదుడు అప్పుడు శ్రీకృష్ణుడితో అలా జరిగినది నారద, అయితే ఈసారి ఉత్తరం దిక్కున వెళ్ళి అక్కడ సంస్కారంలో మహారాజుకు చక్కగా శిశువు పుట్టాడు. ఈ సందేహము ఆ శిశువును ఆశలు తీర్చుకొనిరా అని చెప్పగా చిరునవ్వుతో లోకములకు పారిపోయాడు. నంద మహర్షుడైన మొదటి రెండుసార్లు జరిగినది తలుచుకొని కొంచెం సంకోచించాడు. నారదుడు స్వజ్జలైన స్వామి అది గమనించి, నారద, నిర్భయంగా వెళ్ళి ఈసారి అంతా శుభమే జరుగుతుంది అని ఆశీర్వదించాడు. వెంటనే నారదుడు బయలుదేరి ఆ శిశువు వద్దకు వచ్చి, ఓ పాప, మహాత్ముల సాంగత్యము వలన కలిగే ప్రయోజనము ఏమిటి అని ప్రశ్నించాడు. ఒక దేవతగా మారిపోయి భగవత్ స్వరూపుడైన నారదుడికి యథావిధిగా ప్రమిళ ఆశ్చర్యపోయి చూశాడు. నారదునితో దేవర్షి, అలా ఆశ్చర్యపోతున్నావేమిటి? పెంటకుప్పలో ఉన్న నన్ను, పేడ పురుగును నేను అప్పుడు నా జన్మ జన్మాంతర పుణ్యఫలము వలన ఆ మోక్షాన్ని, నీ దర్శనము భాగ్యము నాకు కలిగినది. మీ వంటి దివ్య పురుషుల స్పర్శయందు చేరిన పావురము యొక్క జన్మ లభించినది. ఆ తర్వాత జన్మలో కూడా మీ దర్శన భాగ్యము లభించినచే రాజపుత్రికగా జన్మించాను. ఈ జన్మలో మీ దూరదర్శనము కలిగినందువలన నాకు దైవ దర్శనము లభించినది. మహాత్ముల సాంగత్యం యొక్క మహిమ ఇంతటిది అని అటువంటి దేవలోకానికి వెళ్ళిపోయాడు. ఈ కథలో నీతి ఏమిటి అంటే, జీవమునకి ప్రథమ సోమరాజుకు కుమారుడు చెప్పిన ఆ సాంగత్యము పూర్ణిమ వలన కలుగును. కాబట్టి మనకు మంచి పనులు చేసే సత్పురుషుల సాంగత్యము జీవిత ముక్తి కలదు. కనుక మనుషులు ఎల్లప్పుడూ కూడా మంచి వారితో ఉండి వారి నుండి మంచిని గ్రహించి తరించాలి. దుస్తులను ఎప్పుడూ దూరంగా ఉండాలి. అలాగే తొలి ఏకాదశి వచ్చేలోపు ఈ కథలను ఎవరైతే వింటారో వారి కోటి జన్మల పుణ్య చేసుకున్న పుణ్య ఫలాన్ని పొందుతారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.